Praise the Lord. సజీవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవాది దేవుని నామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన దినములన్నీ తన కృపాక్షేమముల వెంట మనకు అనుగ్రహించి మనల్ని నడిపించి నిలబెట్టి పోషిస్తున్న దేవాది దేవుడు, రక్షకుడు, పాపులకు విమోచకుడు, పరిశుద్ధులకు ప్రభు అయిన దేవాది దేవుడు, రక్షకుడు ప్రభుయేసుక్రీస్తు నామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు పేరిట మీరందరూ ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను వర్ధిల్లింప చేయబడుతున్నారు. చేయబడమే కాదు, అనేకులకు మీరు దేవుని వాక్యానుసారంగా జీవించే బిడ్డలుగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారని ప్రభు పేరిట నేను నమ్ముతున్నాను. నమ్మడమే కాదు, మీరు దేవునికి మరింత సమీపంగా జీవిస్తూ దేవుని అడుగుజాడల్లో మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నారని ప్రభువుని బట్టి నమ్ముతున్నాను. నమ్మడమే కాదు, ప్రభువులు మిమ్మల్ని బట్టి నేను ప్రభువును నిత్యము స్తుతిస్తూ మహిమపరుస్తూ మీరు దేవుడికి ఇవ్వబడిన గొప్ప రాజ్యంగా మీరు రాబోయే రోజుల్లో ఉండబోతున్నారు. ఆ నిత్య రాజ్యంలో ప్రభువుతో పాటు మీరు జీవించబోతున్నారు. అనేకులకు సువార్తను ప్రకటించి అనేకులను ప్రభు చెంతకు నడిపించే దేవుని బిడ్డలుగా ఉండడానికి మీరు ఇష్టపడుతున్నారని ప్రభువుని బట్టి ఘనపరుస్తున్నాను. కనుక పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే మరొక శ్రేష్టమైన దేవుని మాటలను మనకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు తన ప్రేమను వెల్లడపరచడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ మాటలను స్వీకరించడానికి, ఆ మాటలను అంగీకరించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ సిద్ధంగా ఉన్నట్లయితే ఇంకా ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. Please open your Bibles, book of Isaiah chapter forty five verse two and three. Today's the main text from the Holy Bible. ఈరోజు పరిశుద్ధ లేఖనాల్లో నుంచి వాక్య లేఖన భాగము యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాలను ఈ దిన వాక్యపు భాగంగా చూసుకుందాం. నేను మీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విరగ్గొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. వినాలి ప్రియ ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, ఒకే ఒక్క దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ఉదయకాల సమయంలో నీతో దేవుడు పరలోకము నుంచి తన వాక్కును పంపి నీతో చెప్తున్న మాట ఏమిటి అని కనుక నీవు ఆలోచన చేసినట్లయితే స్పష్టంగా చెప్పబడుతుంది, నీకు ముందుగా పోవచ్చు. నిజమే, నీవు ఒకవేళ పని ప్రయత్నించబోతున్నావేమో, ఈ దినాన్ని నువ్వు ప్రారంభించడానికి నువ్వు ప్రయత్నాన్ని ప్రారంభించబోతున్నట్లయితే ఇక్కడ దేవుడు నీతో అంటున్నాడు, నేను నీకు ముందుగా వెళ్తాను.
నీకు ముందుగా వెళ్ళి మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. అంటే దేవుడు అంటున్నాడు, నీ యొక్క మార్గములో నీకు ముందుగా ఆయన ముందుగా వెళ్ళి, వెళ్ళడమే కాదు కానీ మెట్టగానున్న స్థలాలను సరాలముగా చేస్తాడు. ఇంగ్లీష్లో ఉంది క్రూకుడ్ వైస్ అని. అంటే అవి ఒక రకంగా చూస్తే అవి ఎలా ఉంది అంటే ఆ మార్గము సరిగా లేదు, చిందర వందరగా, అపాయకరంగా, అడ్డగోలుగా, అంతేకాకుండా ఆ స్థలము అపవిత్రంగా ఉంది అని మనం గ్రహించాలి ఆత్మీయ జీవితాలకు అన్వయించుకున్నట్లయితే. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆ స్థలాలను నేను ఆ మెట్టగానున్న స్థలాలను నేను సరాలము చేస్తాను. సరాలము చేయడమే కాదు, దానికి ముందుగా అనగా నీకు ముందుగా నేను వెళ్ళి ఆ యొక్క స్థలాలన్నింటినీ నేను సరాలము చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. అంతేకాకుండా మరొక మాట దాని కింది వచనాలు మనం ధ్యానించి ఆత్మీయ జీవితాలకు అన్వయించుకున్నట్లయితే, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విలగొట్టెదను. చూడండి ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు తన వాక్కును పంపి తన ప్రజలైన మనతో అనగా తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్న దేవాది దేవుడు మనతో ఏమని చెప్తున్నాడంటే, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. చూడండి, మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకున్నట్లయితే ఇత్తడి తలుపులు అనగా పాపమునకు భయంకరమైన ఆ సు కార్యాలకు మన జీవితంలో ఏది రాకుండా అడ్డు బండలుగా భయంకరమైన యెరికో గోడల వల్ల నిలబడిన ప్రతి విధమైన దాన్ని నేను పగలగొడతాను, ఇనుప గడియలను విరగొడతాను. ఇనుప గడియలు, ఇత్తడి తలుపులు దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఈ లోకంలో పాపము చేత బంధించబడిన వాటికి, కఠినమైన లోక సంబంధమైన పని పాట్లకు, అంతేకాకుండా చీకటిలో మగ్గుతున్న ప్రజలు వీటన్నిటి ద్వారా బంధించబడి వాటి ద్వారా వారు కట్టబడి ఒక దగ్గర పాపంలో వారు ఉన్నట్టుగా ఉన్నదాన్ని మనకు సూచిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ పాపపు సంఖ్యల నుంచి, ఈ ఇత్తడి తలుపుల నుంచి దేవుడు విడగొడతాను అని చెప్పేసి, వాటిని పగులగొడతానని చెప్పేసి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఆర్థిక సమస్యలనే తలుపులు నీకు ముందుగా ఉన్నాయేమో, ఒకవేళ ఆరోగ్య అనారోగ్య సమస్యలు అనేటివి నీకు ఇత్తడి గడియలుగా నీ ముందు కనబడుతున్నాయేమో, ఒకవేళ నీ జీవితంలో నీవు అనుకున్న ఏ పని జరగకుండా అవి ఇత్తడి తలుపులుగా, ఇనుప గడియలుగా నీ ముందు ఉండి నిన్ను భయపెడుతూ, బాధ పెడుతూ, కృంగిపోయే విధంగా, కుమిలిపోయే విధంగా చేస్తూ, నిన్ను బాధ పెడుతూ దుఃఖానికి గురి చేస్తున్నట్లయితే విను, ఈరోజు ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వీటన్నిటిని నేను పగులగొడతాను, వీటన్నిటి నుంచి నేను విడిపించెదను అని చెప్పేసి దేవాది దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. దేవాది దేవుడే నీకు వాగ్దానం చేస్తున్నప్పుడు ఇంకా నీకు ఎందుకు భయము, ఇంకెందుకు నీకు భీతి, ఇంకెందుకు నీకు అవమానము, ఇంకెందుకు నీకు సిగ్గు?
ధైర్యంగా ఉండు, నేను మెట్టగానున్న స్థలములను సరాలము చేస్తాను. నీకు ముందుగా నేను వెళుతాను. వెళ్ళడమే కాదు, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. అంతేకాకుండా పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకుంటావు. నిన్ను పిలిచిన వాడు దేవాది దేవుడు, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే దేవుడై ఉన్నాడని తెలుసుకోవడానికి ఆయన ఏం చేస్తానంటున్నాడంటే, అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను. ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఏ ఆశీర్వాదాలు పొందుకోకుండా ఆలస్యం అవుతున్నాయా? నీవు అనుకున్నది సాధించకుండా నీ ఆత్మీయ జీవితంలో ముందుకైతే వెళ్తున్నావు, కానీ వాటిని స్వతంత్రించుకొనకుండా ఆయన దాచిపెట్టిన ఆ నిధులను నువ్వు స్వతంత్రించుకోవట్లేదేమో, ఆయన నీ కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవట్లేదేమో. అయితే జాగ్రత్తగా విను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నిన్ను పిలిచిన నేను, నిన్ను ఏర్పాట్లో ఉంచుకున్న నేను ఖచ్చితంగా నీకు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, అంతేకాకుండా రహస్య స్థలంలో మరుగైన స్థ ధనమును నీకు ఇస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఇప్పటివరకు నీ ఆశీర్వాదాలు ఒకవేళ దాచిపెట్టబడ్డాయేమో, నీకు రావాల్సిన నిధులను ఒకవేళ అపవాది వాటిని రానియకుండా ఆపివేసి బంధించి నీకు విరోధంగా వ్యతిరేకంగా తన తంత్రాలు వాడు వేస్తూ ఇప్పటి వరకు నిన్ను దుఃఖపరుస్తూ, వేదన గురి చేస్తూ, నిన్ను ఆటంకపరుస్తూ వాడు ఉండి ఉన్నాడేమో. అయితే దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు నాకు సర్వ తన ప్రజలకు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే, నేను అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను రహస్య స్థలంలో దాచబడిన మరుగైన ధనమును నీకు ఇస్తాను అని చెప్పేసి దేవాది దేవుడు పరలోకం నుంచి తన వాక్కును పంపి గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్ అన్న అంశము ద్వారా ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడుతున్న దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరిస్తావు కదా. అట్లా స్వీకరించినట్లయితే దేవుని మాటలు నీవు విశ్వాసంతో అంగీకరించాలి. అంగీకరించడమే కాదు కానీ అనేకులకు ఆ మాటలు పరిచయం చేస్తున్నట్లయితే వారు కలిగి ఉన్న బాధ నుంచి, వారు కలిగి ఉన్న వేదన నుంచి, వారు కలిగి ఉన్న దుఃఖం నుంచి వారిని విడిపించి నిత్య రాజ్యానికి హక్కుదారులుగా చేయడానికి ఈ ఉదయకాల సమయము గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్ అనేది దేవుడు వారికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చి వారిని ప్రభు వారి కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాలు ఇవ్వడానికి నిన్నే దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాడుకుంటున్నాడు. కానీ వాడబడుతున్న నీవు దాన్ని నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టడానికి వీల్లేదు. కానీ ఎవరెవరైతే ఈ మాటల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరెవరికైతే ఈ మాటలు తెలియట్లేదో వారికి కనుక నీవు ఈ సోషల్ మీడియా ద్వారా, సాంఘిక మాధ్యమాల ద్వారా, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటన్నిటి ద్వారా ప్రభు వాక్యాన్ని నువ్వు చేరవేస్తున్నట్లయితే ఒక ఆత్మ దేవుని చెంతకు నడిపించబడుతుంది. ఒక ఆత్మ ప్రభు రాజ్యానికి హక్కుదారుడిగా హక్కుదారుడిగా తీర్చబడుతుంది. ఎప్పుడు తెలుసా? నీవు ఆ వాక్యాన్ని అనేకులకు పరిచయం చేసినప్పుడు, నీవు కనుక ఆ వాక్యాన్ని ఇతరులకు పరిచయం చేసినట్లయితే వారు కూడా నిజ దేవుని తెలుసుకోగలుగుతారు. తెలుసుకోవడమే కాదు కానీ ప్రభువును సొంత రక్షకుడి అంగీకరించి నరక కూపం నుంచి, పాప బంధకం నుంచి, అపవాది కట్ల నుంచి, నిత్య నరకం నుంచి వారు విడిపించబడి నిత్య సంతోషములు అనుగ్రహించిన దేవాది దేవుడు ఒకరున్నారు. ఆయన మనందరి కోసం పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే స్వీకరిస్తారో వారిని తన స్వరక్తము చేత వెలపెట్టిన రక్తము ద్వారా ఆయన మనల్ని స్వీకరించి పరలోక రాజ్యంలో మనల్ని ఉన్న స్థితిలో నిలబెడతారు. అటు దేవుని యొక్క మహాకృప మనం స్వతంత్రించుకోవాలంటే ఆయన మార్గంలో మనం నడవాలి, ఆయన ఆశించిన జీవితాన్ని జీవించాలి. ఆయనను మనము పొందుకొని ఆయన కనుక మన జీవితం చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు నెమరు వేసుకుని ఇతరులకు పరిచయం చేసినట్లయితే మనము వెళ్తాము, మనతో పాటు అనేకులను ఆ దేవుని రాజ్యానికి నడిపించిన వారు మొత్తము. అంతేకాకుండా ఆయన సంతోషించి ఆయన చేసిన ఆ శిలువ బలియాగం అనే ప్రశస్తమైన ఆ యొక్క బలియాగానికి మనము విలువిచ్చిన వారమవుతాము. తాను చేసింది నిజంగా సర్వమానవాళి కోసమే అని అనేకులు తెలుసుకొని ప్రభువును అంగీకరించడానికి అవకాశాన్ని ఇస్తాం. అటు దేవుని యొక్క మహాకృప, జీవాధిపతి, సృష్టికర్త, సకలాశీర్వాదాల కారణభూతుడు, మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈ ఉదయకాల సమయపు God's word from heaven, పరలోకం నుంచి దేవుని వాక్కు ద్వారా అనేకులకు చేరవేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలకు మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి వారిని ఆదరించి బలపరిచి స్థిరపరచబోతున్నందుకు నీకు వందనాలు. నీకు ముందుగా వెళ్ళుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి ప ఇత్తడి తలుపులను విడగొట్టేదను. అంతేకాకుండా ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇత్తడి గడియలను విడగొట్టేదను అని వాగ్దానం చేశాం. అంతేకాకుండా నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడైన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే అని తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన ధననిధులను, మరుగైన ధనమును నేను నీకు ఇచ్చేదనని వాగ్దానం చేసిన దేవుడిగా ఉన్నావు. కనుక ఎంతమంది బిడ్డలైతే బంధకాల మధ్య ఇత్తడి తలుపులు, ఇత్తడి గడియలు అనే పాపం ద్వారా బంధించబడిన వారికి విడుదల కలుగునుగాక యేసునామమున. మెట్టగా ఉన్న స్థలము వారికి సరాలము చేయబడుదును గాక. వారికి ముందుగా నీవు వెలుచుండగానే అద్భుతము ఆశ్చర్యము జరుగును గాక యేసునామమున. తండ్రి మీకు స్తోత్రం. నీవు యెహోవావు, నీవే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నిన్ను అంగీకరించి అంధకారంలో స్థలంలో దాచిపెట్టబడిన ధననిధుల కోసము, మరుగైన స్థలంలో దాచిపెట్టిన తండ్రి ఆ మరుగైన ధనము కోసం ఆశపడుతున్నారు, వారికి వెలికి తీసి వారిని స్థిరపరిచి నిలబెట్టి మీరే మహిమ పొందుమని ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే స్వీకరిస్తున్నారు వారిని అంగీకరించి ఆశీర్వదించమని, ఈ ఉదయకాల సమయంలో బర్త్డేస్ జరుపుకుంటున్న వారికి దీవించండి. వెడ్డింగ్ యానివర్సరీస్లో నడిపించిన వారిని ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా వారికి తోడుగుండి నడిపించి మీరే మహిమ పొందమని మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు ఘనశక్తి గల నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula, Calvary Good News For All Ministries ని ఫాలో అవ్వండి, అనేకులకు పరిచయం చేయండి. నూతన వెర్షన్స్ని మనం ప్రారంభించాం, నూతనమైన వీడియోస్ని సిరీస్ రూపంలో మనం అప్లోడ్ చేస్తున్నాం. దయచేసి మీ స్నేహితులకి, బంధువులకు పరిచయం చేయండి. వారు కూడా ప్రభువుని అంగీకరించిన వారు అవుతారు. అంతేకాకుండా నిత్య రాజ్యానికి హక్కుదారులుగా వారు చేయబడతారు. నీవు ఒక షేర్ చేయడం ద్వారా అది కేవలము నీ ద్వారా మాత్రమే జరుగుతుంది. నీవు చేసిన దాన్ని ప్రభు తన రాజ్యంలోకి ఉపయోగించుకొని అనేకులను తన రాజ్యానికి హక్కుదారులుగా చేసే విధంగా నీవు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, have blessed day. Good morning. Shalom. Praise Lord. God bless you.